శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా ముఖ్యమైన విషయం మీ అందరికీ చెప్పాలని చెప్పేసి ఈ చిన్ని వీడియో అయితే చేస్తున్నానండి. చాలా అంటే చాలా ముఖ్యమైన విషయం ఆడవాళ్లకు. ఇప్పుడు మదురైలో శ్రీ సుందరేశ్వర స్వామి శ్రీ మీనాక్షమ్మల సిత్తిర తిరువిళ అయితే జరుగుతుందండి. ఈ సిత్తిర తిరువిళలో భాగంగా శ్రీ సుందరేశ్వర స్వామికి శ్రీ మీనాక్షమ్మల కళ్యాణోత్సవం అయితే జరుగుతుందండి. ఆ కళ్యాణోత్సవం జరిగే సమయంలో చక్కగా మన ఆడవాళ్ళకి సంబంధించిన సుముహూర్తం ఒకటి ఉంది. ఎప్పుడూ ప్రతి సంవత్సరం కూడా జరిపించుకునేదే ఈ సిత్తిర తిరువిళలో కళ్యాణోత్సవంలో ఆడవాళ్ళు జరిపించుకునేదే. ఈ సంవత్సరం కూడా మీరు మీలో ఈ సుముహూర్తాన్ని వినియోగించుకుంటారని చెప్పేసి నేను ఈ చిన్ని వీడియో అయితే చేస్తున్నాను అన్నమాట. సిత్తిర తిరువిళాలో శ్రీ సుందరేశ్వర స్వామి శ్రీ మీనాక్షమ్మల తిరుకల్యాణం అయితే జరిపిస్తున్నారు. ఆ తిరుకల్యాణం జరిగే సమయంలో మీలో ఎవరైనా పసుపు తాడు మార్చుకోవాలి, పెరిగిపోతుంది అని అనుకునే వారికి చాలా చక్కటి సుముహూర్తం అని చెప్పుకోవచ్చు అన్నమాట. ఆ శ్రీ సుందరేశ్వర స్వామి శ్రీ మీనాక్షమ్మల ఆశీర్వాదంతో ఆ సుముహూర్తంలో మనం పసుపు తాడును మార్చుకోవడం అనేది చాలా చక్కటి సుముహూర్తం అనేది నేను నమ్ముతున్నాను. ఆ విషయమే మీ అందరికీ చాలా ముఖ్యమైన విషయం అని చెబుతున్నాను అన్నమాట. ఈ సుందరేశ్వర స్వామి శ్రీ మీనాక్షమ్మల తిరుకల్యాణం మే నెల ఎనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల మధ్యలో మిథున లగ్నంలో శ్రీ సుందరేశ్వర స్వామి శ్రీ మీనాక్షమ్మల తిరుకల్యాణం అయితే జరుగుతుందండి. ఆ సమయాన్ని మీరందరూ కూడా వినియోగించుకుంటారని చెప్పేసి మీ అందరితో చెప్తున్నానన్నమాట. మీరు ముందు రోజే బుధవారం రోజే పసుపు తాడునైతే సిద్ధం చేసేసుకుని రెడీగా ఉంచుకోండి. ఎందుకంటే ఎంతో సమయం లేదు కనుక మీరు ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటారని చెప్పేసి నేను చెబుతున్నాను అన్నమాట. మెడలో పసుపు కొమ్మ కట్టుకుని మంగళసూత్రాలు అవి కూడా వేరే తాడుకి గుచ్చుకుని నల్ల పూసలు అవి ఇవి ఉంటాయి కదా అన్నీ గుచ్చుకుని రెడీ చేసి పెట్టేసుకుని అమ్మవారి దగ్గర పెట్టుకుని పూజించుకుని చక్కగా ఉదయమే ఆ శ్రీ సుందరేశ్వర స్వామి శ్రీ మీనాక్షమ్మల ఆశీర్వాదంతో ఆ సమయానికి మీరు పసుపు తాడును మార్చుకోవడానికైతే ప్రయత్నం చేస్తారని చెప్పేసి చెబుతున్నాను అన్నమాట. ఇదేనండి చాలా చక్కటి సుముహూర్తము. చాలా ముఖ్యమైన విషయం అని చెప్పాను కదా, నాకు తెలిసి ఇదే ముఖ్యమైన విషయం అని మీ అందరితో పంచుకుంటున్నాను అన్నమాట. చూసారు కదా నా బుజ్జి తల్లిని, బుట్ట బొమ్మని చక్కగా కూర్చుని మీ అందరికీ కూడా ఈ మంచి మాటని చెప్పించిందన్నమాట. అమ్మ గురించి ఎంత చెప్పినా నాకు తక్కువగానే ఉంటుందండి. ఎప్పుడూ నేను అమ్మ గురించి చెప్పే మాటే, అమ్మతో నా అనుబంధం, అమ్మ సేవకి నా జన్మధన్యం, అమ్మ పాదాలకు సర్వం అంకితం. ఇంత చక్కగా కూర్చుంది నా బుజ్జి తల్లి. మరి చూసారు కదా, ఈ చక్కటి సుముహూర్తాన్ని వినియోగించుకోండి. మరి శ్రీమాత్రే నమః.